ఆ సమయంలో యమునా నదిలో ఓ చేప, ఆడచేప తిరుగుతోంది. ఆ చేప ఈ రేతస్సు మింగింది. అది వెంటనే గర్భం ధరించింది. దాని పేరు అద్రిక. అద్రిక అని పేరు కలిగిన ఒక అప్సరస దుర్వాసుడి శాపం వల్ల చేప అయిపోయింది. దుర్వాసుడు తన తపస్సుని పాడు చేస్తున్న అద్రిక అనేటటువంటి ఒక గొప్ప అప్సరసని, దౌర్భాగ్యురాల, నేనేదో హాయిగా తపస్సు చేసుకుంటూ ఉంటే తపస్సు పాడు చేయడానికి నా దగ్గరకు వచ్చే టింగురంగా నృత్యం చేస్తావా, నువ్వు మత్స్యం అయిపో అని శపించాడు. అది ఏడుస్తూ, ఇంద్రుడు పంపితే వచ్చి మీ తపస్సు పాడు చేయాలనుకున్నానండి, ఇది నా బుద్ధి కాదండి, నాకు శాప విముక్తి కలిగించండి అనగా, నువ్వు యమునా నదిలో చేపవై ఉంటావు, ఒకప్పుడు వసురాజు గారి రేతస్సు మింగుతావు, గర్భం ధరిస్తావు, అప్పుడు నీ కడుపులోంచి ఇద్దరు పిల్లలు బయటకు వస్తారు, వాళ్ళు బయటికి రాగానే నీకు శాప విముక్తి అన్నాడు. అందుకని అప్పటి నుంచి ఈ అద్రిక అనేటటువంటి అప్సరస మత్స్య రూపంలో యమునా నదిలో తిరుగుతుందన్నమాట. ఇప్పుడు ఈ వసురాజు వీర్యాన్ని అది మింగింది, వెంటనే గర్భం ధరించింది. ఆ సమయంలో ఒడ్డున దాశరాజు అని ఒక రాజు ఉన్నాడు. ఆయన పల్లె వాళ్ళకి, మత్స్యకారులకి రాజు అన్నమాట. మొత్తం చేపలు పట్టే వాళ్ళందరికీ ఆయన మంచి రాజుగారు. ఆయన తన భటుల్ని కొంతమందిని చేపలు పట్టడానికి పంపాడు. వీళ్ళంతా వలలు వేశారు. ఆ వలలో ఈ చేప పడింది. ఈ చేపని చూచి వాళ్ళు, ఎంత పెద్ద చేప, భలే ముచ్చటగా ఉంది, ఇటువంటి చేపని మనం తినకూడదు, రాజుగారికి ఇద్దాం అనేవారట. కొంచెం గొప్ప చేపలు వస్తే రాజుగారు తినేవారు, పిచ్చి చేపలు వస్తే ప్రజలు తినేవారు. అంచేత లెవెల్స్ ఉంటాయి కదా మరి. అందుకని ఈ చేప లెవెల్ని బట్టి మత్స్యరాజు గారికి ఇచ్చారు, దాశరాజు గారికి. ఆయన దానిని తన భార్యకి ఇచ్చాడు. ఆవిడ అలా పొట్ట కొయ్యగానే ఆ పొట్టలోంచి రత్నాలు లాంటి ఇద్దరు పిల్లలు, ఒక కొడుకు కూతురు బయటకు వచ్చారు. ఈ వసురాజు యొక్క రేతస్సు వల్ల పుట్టారు. అందులో కొడుక్కి మత్స్యరాజు అని పేరు పెట్టాడు, చేప కడుపులోంచి రావడం వల్ల. ఇది రెండో ఆవిడికి సత్యవతి అని పేరెట్టారు. ఆవిడే మత్స్యగంధి సత్యవతి, మన వేదవ్యాసుని తల్లి ఆవిడనమాట. ఆవిడ చేప కడుపులోంచి బయటికి రావటం వల్ల ఒళ్ళంతా చేపల వాసనతో ఉండేదిట. ఇక చూడండి, విశాఖపట్నంలో ఆ బీచ్లోకి వెడితే కొన్ని ప్రాంతాల్లో ఆహాహాహా ఆ కంపు, ఆ ఇంపుగా ఉన్న వాళ్ళని పక్కన పెట్టండి, ఇక మన వాళ్ళకి ఎప్పటికీ దింపుకోలేము ఆ కంపుని. అది ఏమిటో కొంతమందికి అదో ఇష్టం, అక్కడ ఉంటే కానీ నిద్ర పట్టదనమాట. నిజంగా జరిగింది ఒకప్పుడు. ఒక చేపలు పట్టుకునేటటువంటి గంపల వాళ్ళు ఈ చేపల గంపలు పుచ్చుకుని బయలుదేరారట. మర్నాడు ఫిష్ మార్కెట్లో వీటిని అమ్ముకోవాలన్నమాట. ఫిష్ మార్కెట్ హుష్ అనేలోపు చేపలు అయిపోతాయి. పుస్తకాలు అమ్మడానికి ఏడాది అడుగుతుంది మనకి. మానవ కథ అమ్మాలంటే ఇంతకాలం. అదే ఇక ఆదివారం చేపలు ఎక్కడ పెట్టండి, ఒక్క క్షణంలో మొత్తం ఒక్క చేప మిగలదండి. అదేం విచిత్రం. ఈ కలియుగంలో చేపల మార్కెట్టు, మాంసం కొట్టు, బ్రాందీ షాపులు, ఆహాహాహా, 3 పువ్వులు 6 కాయలు అన్నమాట. తెగ అమ్మేస్తారు. మరి ఇంకే అంతలా ఏవి అమ్ముడువో.
పురాణాలు ఎవడు కొంటాడు? ఏదో మీలాంటి పుణ్యాత్ములు కొంటారు 18 పురాణాలు, లేకపోతే ఎవడు పడితే వాడు కొండ, అవునా? అందుకని వీళ్ళు ఈ గంపల నిండా చేపలు పుచ్చుకు బయలుదేరారట. రాత్రికి పడుకుని పొద్దున్నే చేపల మార్కెట్కి వెళ్ళాలి. ఈ రాత్రి ఎక్కడ పడుకుందాం అని చూస్తే ఒక చోట మల్లె పువ్వులు అమ్ముకునేటటువంటి ఆడవాళ్ళు కొందరు ఉన్నారు. వాళ్ళ గుడిసె నిండా మల్లె పువ్వులు ఉన్నాయి. వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఏమండి ఈ రాత్రికి ఈ గుడిసెలో పడుకుంటామండి, రేపు పొద్దున్నే పెడతామంటే వాళ్ళు జాలిపడి పడుకోండి అన్నారట. వీళ్ళు లోపలికి వచ్చాక అబ్బా కంపు, నిద్ర పట్టట్లేదు అనుకున్నారు. మల్లె పువ్వులు కంపుట. అందుకని ఈ మల్లెపూలు వాసన తట్టుకోలేక చిచ్చి అని ఆ మల్లెపూలు పక్కకి తొలగించి ఈ ఎండు చేపలు, ఎండ్రేలు ఎండు చేపలు నమ్ముకుంటారే, ఈ గంపలు తల కింద పెట్టుకుని అని వాసన చూసి హా అని అప్పుడు నిద్రపోయారట. అందువల్ల వాళ్ళకి అదొక ఇంపు. ఇప్పుడు అటువంటి చేపల కంపు ఈ మత్స్యవతికి సత్యవతి శరీరం నుంచి వచ్చేది. ఆ తర్వాత దైవానుగ్రహం పరాశరుడు అక్కడికి వచ్చాడు. ఆవిడని చూచిగానే ప్రేమించాడు, చేత్తో నిమిరాడు, ఆవిడ్ని యోజన గంధిని చేసి శరీరం నుంచి సువాసన వచ్చేలా చేశాడు. ఇంత కథకి మూలకారకుడు ఆ ఉపరిచర వసువు, ఆకాశంలో ఎగిరినవాడు. ఒక విధంగా చెప్పాలంటే సత్యవతి ఆ వసురాజు యొక్క కూతురు కింద లెక్క అన్నమాట. చూశారు, అందుకే ఆయన అందరూ మెచ్చుకునేవారు. వేదవ్యాసుడి వంటి ఒక మహానుభావుడు జన్మించడానికి మూలకారకురాలైన సత్యవతిని కూడా కన్నటువంటి మహాత్ముడు, ధర్మాత్ముడు ఉపరిచర వసువు. మహాత్ములకు అప్పుడప్పుడు కొంచెం కామం కలిగిన దోషం కాదు, ఎందుకంటే వాళ్ళు సత్యవంతులు శక్తివంతులు కదా అని ఏదన్నా ధర్మ సందేహాలు వస్తే ఆయన్ని అడిగి తీర్చుకునేవారు. ఇప్పుడు వచ్చిన తిప్పలు ఏంటంటే, ఇంత ధర్మాత్ముడైన వసురాజు గారికి ఇంద్రుడంటే పక్షపాతం. ఎందుకంటే ఇంద్రుడు ఆయనకి విమానం ఇచ్చాడు కనుక. ఇంద్రుడికేమో వసువు అంటే ఇష్టం. ఈ పార్షియాలిటీస్ పావు, పక్షపాతం అంత తేలిగ్గా పొమ్మంటే పోదు. ఇప్పుడు ఏమైంది, ఇంద్రుడు చేస్తున్న ఈ హింసాపూరితమైన యజ్ఞము చెయ్యొచ్చా చెయ్యకూడదా అని కదా ఇందాక మనం చెప్పుకున్నాం. ఋషులేమో 3 ఏళ్లు నిలవ ఉన్న విత్తనములతో యజ్ఞం చేయమన్నారు. ఇంద్రుడేమో యజ్ఞంలో జరిగే హింస హింస కాదన్నాడు. ఇది మంచా చెడ్డ, ఏ యజ్ఞం చెయ్యాలి, హింసతో కూడిన యజ్ఞ లేక అహింసతో కూడిన యజ్ఞమా అని చర్చ వచ్చింది. ఈ చర్చని మనం నిర్ణయించలేం. ఋషులారా, మీకు నాకు అందరికీ ఇష్టమైన వాడు ఒకడున్నాడు, ఆయనే ఉపరిచర వసువు. ఆ వసువుని పిలిపిద్దాం, ఆయన ఏం చెబితే అది చేద్దాం అనగా, ధర్మం చెబితే ఉపరిచర వసువు యొక్క మాట మేము వింటామన్నారు ఋషులు. వెంటనే అక్కడికి పిలిపించారు ఆయన్ని. ఆయన ఉన్నాడు, శ్రుత్వా వాక్యం వసుస్తేషాం అవిచార్య బలాబలం వేదశాస్త్రమనుస్మృత్య యజ్ఞతత్వమువాచ.
హింసస్వభావో యజ్ఞస్య ఇతి మే దర్శనాగమౌ యథేహ దేవతా మంత్రాః హింసాలింగా మహర్షిభిః. ఆయనకి ఇంద్రుడంటే బాగా ఇష్టం, ఇంద్రపక్షపాతం. అందుకే వెనక ముందు ఆలోచించలేదు. ఇక్కడ ఎదురుగుండా వశిష్ఠుని వంటి మహానుభావులు ఉన్నారు, వాళ్ళు ఏది చెబితే అది ధర్మం. అయినా వాళ్ళను కూడా పట్టించుకోకుండా ఇంద్రపక్షపాతంతో ఏమన్నాడు, ఏమండి వేదశాస్త్రాలు నేను బాగా చదువుకున్నాను, పురాణములు చదువుకున్నాను, కాబట్టి నేను చెప్పిందే ధర్మం. యజ్ఞములో జరిగే హింస మాత్రం హింస కాదు, తక్కిన చోట్ల హింస మంచిది కాదు, కానీ యజ్ఞంలో పశువుల్ని బలిస్తే అది అహింసయే, కాబట్టి ఇక్కడ దోషము లేదు, ఇంద్రుడు చెప్పిందే ధర్మం, ఈ పశువుల్ని బలివ్వచ్చు అని తీర్పిచ్చాడు. వెంటనే ఏం జరిగిందో తెలిసినా, అప్పటి వరకు ఆకాశంలో విమానంలో ఉన్నాడు ఆయన. ఈ తీర్పిచ్చేటప్పుడు ఢామ్మని విమానం కుప్పకూలిపోయింది, ఆయన కింద పడిపోయాడు. ఒక్క దెబ్బకి అధఃపాతాళానికి పోయాట, పాతాళానికి పడిపోయాట ఆయన. నేనల్లా ఇక్కడ రాశారు సుస్పష్టంగా, ఏమని, అంతవాడు కూడా ఇత్యుక్త మాత్రే నృపతి ప్రవివేశ రసాతలం. ధర్మం ఆలోచించకుండా పక్షపాతంతో పలికాడు కదా, పలకడంతో ఒక్క శబ్దం ఏదో పెద్ద శబ్దమైంది, అది విస్ఫోటన శబ్దం. బాంబు పేలితే కూడా అంత శబ్దం రాదు, అంత శబ్దం అయ్యి ఆయన విమానం పగిలిపోయింది, ఆయన కింద పడిపోయాడు. నేల మీద కూడా లేడు, పాతాళానికి పడిపోయాట. పైగా కొంచెం జాగ్రత్తగా విన్నారు కదా మీరందరూ. హింసని ధర్మము అని పలికిన కారణం చేత, అది కూడా ఇంద్రపక్షపాతంతో పలికిన కారణం చేత, ఎదురుగుండా ఉన్న మహానుభావులైన ఋషులను ఖాతరు చెయ్యని కారణం చేత హాయిగా విమానంలో ఆకాశంలో తిరిగేవాడి విమానం పోయింది. పోతే పోయింది, నేల మీదన్నా ఉన్నాడా? పాతాళానికి పోయాట, ఏకంగా అధఃపాతాళానికి పోయాడు. అందుకనే ఎంతటి వాడైనా అధర్మము జోలికి వెడితే ఇలాగా పతనమైపోతాడు, ఉన్నత స్థానం నుంచి కిందకి దిగిపోతాడు. ఒళ్ళు దగ్గర పెట్టుకుని ధర్మం ధర్మం కిందే తీర్పివ్వాలి.